హలో ఫ్యామిలీ అందరికీ వచ్చేసిన మళ్ళీ సరికొత్త వీడియో తోటి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మొత్తం బ్రైడల్ సెట్స్ అనమాట. యాక్చువల్ గా మొత్తం డిజైన్స్ అన్ని కూడా నేను షో చేశాను. ఆల్ ఓవర్ ఇండియా మాది క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఒక్కొక్క సెట్ వచ్చేసి ఒక్కొక్క డైమండ్స్ లుక్ లో ఉంది. అసలు చాలా చాలా బాగుంది. మ్యాట్ ఫినిషింగ్ లో వచ్చింది అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి అండ్ చాలా హెవీగా వస్తాయి అనమాట. బ్రైడల్ కి అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇవన్నీ రేంజెస్ చాలా రీజనబుల్ లో వచ్చాయి. నేను లైన్ బై లైన్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. అండ్ మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. మన all over India cash on delivery కూడా ఉంది. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దామా. సో చూడండి, స్టార్టింగ్ వచ్చేసి ఒక మంచి bridal set with the beautiful of Lakshmidevi sets అనమాట. మొత్తం అంతా మనకి చూడండి, మనకి చాలా చాలా బాగుంటుంది. గోల్డ్ బాల్ విత్ మనకి గుట్టముత్యాలు వస్తాయి లక్ష్మీదేవి సెట్ తో. అండ్ మనకి యూ షేప్ అనమాట. మొత్తం కంప్లీట్లీ బ్రైడల్ అనమాట. సైడ్ అంతా కూడా గోల్డ్ బాల్ విత్ మోతిమాలతో చాలా బాగా వచ్చింది. చాలా ఎక్సలెంట్ గా వచ్చింది అనమాట. మల్టీ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వస్తారు, లక్ష్మీదేవి, అండ్ చాలా బాగుంటుంది. అండ్ మినీ హారం వచ్చేసి కూడా చాలా బ్రైడల్ గా వచ్చింది అనమాట. మినీ హారం, లాంగ్ హారం అండ్ ఇయర్ రింగ్స్ ఇట్లా వస్తుంది. టోటల్ కంప్లీట్ వ్యూ చూసుకున్నట్టుగైతే మీరు టోటల్ వ్యూ మొత్తం చూడొచ్చు. టోటల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only five thousand three hundred అండి, ఐదు వేల మూడు వందలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ చేసుకోండి. All over India cash on delivery కూడా ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి one more another new design అండి. చూడండి, లక్ష్మీదేవి ప్యాటర్న్ తో వస్తుంది ఇది కూడా. ఇందులో లక్ష్మీదేవి లేని కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూడండి, ఈ డిజైన్ కూడా మల్టీ కలర్ లో వచ్చింది. గోల్డ్ బాల్ విత్ మనకి మోతీ మాల్స్ తో చాలా బాగా వచ్చింది అనమాట. లుక్ అయితే ఎలివేట్ చాలా బాగా ఎలివేట్ అయింది లుక్ అయితే. అండ్ మనకి ఇదంతా చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది అనమాట. అండ్ మనకి పికాక్స్ కూడా చూడండి చాలా ఎక్సలెంట్ గా వచ్చాయి. అండ్ లుక్ చూడండి, యాజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది లుక్ అనమాట. ఈ బ్రైడల్ లుక్ చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇప్పుడు మనకు వచ్చే మ్యారేజ్ సీజన్స్ కి అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటాయి. అండ్ మనకి అప్కమింగ్ పండుగ మనకి సంక్రాంతి కూడా వస్తుంది, ఇప్పుడు కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ పండగ మన పండగలకు యూస్ చేయొచ్చు, మ్యారేజ్కి యూస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్తా. అండ్ నెక్స్ట్ డిజైన్కి వచ్చేసి ఇదైతే మాత్రం వేరే లెవెల్ సెట్, ఇది వేరే లెవెల్ సెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు చూడండి అసలు ఎలాగుందో చూడండి సెట్. మీరు మొత్తం టోటల్ గా మీరు మొత్తం అంతా చూడండి, సూపర్ డూపర్ ఉంది లుక్ అయితే మాత్రం. అండ్ మనకి ఇక్కడ గోల్డ్ బాల్ విత్ మోతీస్ అండ్ మనకి మల్టీ కలర్ తో ఇదంతా కూడా మల్టీలో వచ్చింది అనమాట. చాలా బాగుంది. రూబీ గ్రీన్ స్టోన్స్ ఎక్కువ ఎలివేట్ చేశారు. అండ్ ఇవన్నీ కూడా చూసుకున్నట్టుగైతే మొత్తం డిజైనర్ పీస్ చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది అనమాట. డిజైనర్ పీస్ చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనకి మినీ కూడా హెవీ ఉంటుంది, లాంగ్ కూడా హెవీ ఉంటుంది. అసలు అందులో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లుక్ వైజ్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ సూపర్ ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మంచి సింపుల్ గా వచ్చాయి అనమాట ఇయర్ రింగ్స్. చూడండి టోటల్ సెట్ మొత్తం ఓవరాల్ మొత్తం మీకు కింద నుంచి మొత్తం పై వరకు చూడండి ఒకసారి మొత్తం కంప్లీట్ గా మొత్తం చూడొచ్చు. మొత్తం చూడండి చాలా బాగా వచ్చింది లుక్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా వచ్చింది, చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఐదు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇంకోటి చూపిస్తాం.
This one be another design అండి, చాలా బాగా వచ్చింది ఈ డిజైన్ కూడా, చాలా చాలా బాగుంటున్నాయండి. మెయిన్లీ డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డూపర్లో వచ్చాయి. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయవచ్చు. అండ్ చూడండి, ఇది వచ్చేసి మినీ అండ్ ఇది వచ్చేసి లాంగ్లో కూడా చాలా బాగా లుక్ వచ్చింది. అంత డిజైన్ అంతా కూడా మనకి మొత్తం గోల్డ్లో దొరికే డిజైన్స్ అనమాట. యాక్చువల్గా డిజైన్స్ అన్ని కూడా గోల్డ్లో దొరికే డిజైన్స్. మీకు ఏ పీస్ నచ్చినా కూడా నాకు ఇందులో కామెంట్ చేయండి. అండ్ ఈ సెట్స్ లో కూడా చాలా బాగుంటుంది. అండ్ మొత్తం మీకు ఇయర్ రింగ్స్ ప్యాటర్న్ కూడా వస్తాయి. అండ్ మొత్తం అన్ని కూడా క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. అండ్ మీకు ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఈ నెక్లెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అండ్ ఇది మనకి చూసుకోండి ప్యాటర్న్ ఇక్కడ. అంటే గోల్డ్ బాల్ కాంబినేషన్ వచ్చింది కదా. ఒకవేళ మీకు గోల్డ్ బాల్ వద్దు మోనాలిసాతో కావాలనుకుంటే మోనాలిసా కూడా పెట్టేస్తాను, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసుకున్నట్టుగైతే ఇయర్ రింగ్స్ కూడా మనకి పుష్ బ్యాక్ తో వస్తాయి, చాలా బాగుంటుంది. లుక్ అయితే చాలా నీట్ గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది అనదర్ వన్ మోర్ డిజైన్ అనమాట, వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్ తో వచ్చింది అనమాట. చూడండి డిజైన్ చూడండి, పికాక్ వచ్చింది. అండ్ మొత్తం రూబీ ఎక్కువ హైలైట్ అయ్యాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టుగైతే రూబీ అయితే ఎక్కువ హైలైట్ అయ్యాయి. అండ్ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చింది కాంబినేషన్ అయితే, సూపర్ డూపర్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం అన్ని కూడా చాలా అంటే చాలా చాలా బాగున్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి అనమాట. బ్రైడల్స్ కదా, చాలా బాగుంటుంది బ్రైడల్స్ లుక్ అయితే మాత్రం. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి పుష్ బ్యాక్ తో వచ్చాయి చూడండి, ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్ తో వచ్చాయి. అండ్ మొత్తం అంతా కూడా మనం చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి లుక్ పరంగా చూసుకుంటే ఒక బ్రైడల్ లుక్ మీకు వేసుకున్నా కూడా మీకు ఇది మాక్సిమం చూస్తాను చూడండి, మాక్సిమం మ్యారేజెస్కి వేసుకున్నా కూడా ఇలా సరిపోతుంది మొత్తం జ్యువెలరీస్ కూడా. వన్ అండ్ ఓన్లీ ఒక జ్యువెలరీ సరిపోతుంది మొత్తం మనకి ఇలా క్యారీ చేసుకోవడానికి. అండ్ ఇయర్ రింగ్స్ అండ్ ఒక మాంటికా మనకి సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ చెప్తున్నాను, మీకు మార్కెట్లో ఇవి సిక్స్ టు సెవెన్ థౌసండ్ ఈజీగా ఉంటాయి మీకు మార్కెట్స్లో ఇవి. బట్ MANA ONE GOLD లో ఓన్లీ ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్లో మాత్రమే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. All over India cash on delivery కూడా ఉంది. అండ్ మీకు మొత్తం ఒకసారిగా మళ్ళీ సెట్స్ అనేవి చూపిస్తాను చూడండి. ఒకసారి complete set five thousand three hundred పడుతుంది ఇలా మొత్తం కంప్లీట్ సెట్ చూసుకోవచ్చు. అండ్ లక్ష్మీదేవి ఇది కూడా మనకి ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది కంప్లీట్గా మొత్తం యూజ్ చేసుకోండి, ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. Okay, and next design five thousand three hundred. మీరు లక్ష్మీదేవి చూసి ఒకటే డిజైన్స్ అనుకుంటున్నారు, లేదంటే ఇక్కడ డిజైన్స్ మారుతాయి మొత్తం, మీకు చూసుకోవచ్చు ఇక్కడ డిజైన్స్ మారుతాయి. ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇది చూడండి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇలా చూడండి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, అండ్ ఈ డిజైన్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి. మాక్సిమం ఫోర్ డిజైన్స్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్లో వచ్చాయి. ఓన్లీ వన్ డిజైన్ మాత్రమే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది. పైగా ఏంటంటే మన all over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ చాలా మంది మెయిన్ ఏంటంటే సింగిల్ పీస్ అంటే ఇదొక మినీ హారం ఎంత ఇట్లా అడుగుతున్నారు. అట్లా కాదండి, లాంగ్ హారం షార్ట్ హారం ఏం సరే ఇది ఒక పీస్ అంటాం యాక్చువల్లీ సెట్ ని. సో అట్లా సెట్ తీసుకోవాలన్నమాట. మాక్సిమం అన్ని ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ లో వచ్చింది. అండ్ మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. Only one piece, that is this one అనమాట, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. So మొత్తం అలా ఓవర్ వ్యూ గా చూసుకోండి. ఇది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మిగతా వచ్చిన ఫోర్ డిజైన్స్ కూడా మనకి ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ లోనే వచ్చాయి. అండ్ మనది all over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్లు అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. బట్ నేను ఒక పీస్ అయితే చెప్తాను, సూపర్ డూపర్ ఉన్నాయి సెట్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి. All over India cash on delivery కూడా ఉంది. వన్స్ ఒకసారి మా ప్రొడక్ట్ ని ట్రై చేయండి, నచ్చినట్టుగైతే రిపీటెడ్ గా ఆర్డర్ అనేది ఇస్తూ ఉండండి. And thank you for watching.